ఈ వీడియోలో మనిషి యొక్క మరణాలు 4 రకాలు. మనం ప్రతిరోజు చూస్తూనే ఉంటాం, కానీ దాని మీద మనసు పెట్టి దాని గురించి యోచించం, దాన్ని తీవ్రంగా అతన్ని గమనించడానికి ప్రయత్నించం. కానీ ఈ వీడియోలో ఆ 4 రకాల చావుల గురించి మీకు ఎటువంటి మరణం కావాలో మీరే నిర్ణయించుకోండి అని చెప్పడానికి సాహసిస్తున్నాం. ఒకటో రకమైన మరణం, ఇది అసహించుకునే మరణం. అక్కడి నుంచి మొదలు పెడితే మనం చాలామందిని చూస్తూ ఉంటాం. ఒక అతను ఎవరైనా సరే ఒక మరణించితే నలుగురే మోసుకొస్తున్నారు అనుకోండి ఆ యొక్క భౌతిక దేహాన్ని. మరి దానికి ఎదురు గంటలు పెట్టినా, కొండ మోసుకుని వచ్చినా, లేకపోతే టపాకాయలు పేల్చినా నలుగురు మాత్రమే కనిపిస్తారు, లేకపోతే ఐదుగురు, ఆరుగురు, 10 మంది లోపట. వాళ్ళని చూసి సమాజం ఏం చూస్తుంది? అసహించుకుంటుంది. దాన్ని అసహించుకునే చావు అంటాం. వాడు చాలా మంచివాడై ఉంటాడు చనిపోయినవాడు, కానీ అతను మరి పిల్లికి భిక్షం కూడా పెట్టడు, చీమకు కూడా హాని చేయుడు. 6 గంటలకి కూడా అతను మళ్ళా ఏ దోమలు ఏమైనా వస్తే ఇదవుతుందని 6 గంటలకే నిద్రిస్తాడు. పక్కింటి వాళ్ళకి కూడా అతను మేలు చేయడు, కీలు చేయడు, ఎవరికి తెలిసిన వాడు కూడా అయ్యి ఉండడు. అటువంటి వాడు, ఇటువంటి వ్యక్తి కూడా మన ఇంటి పక్కనే ఉన్నాడు అని చెప్పేసి పక్కింటి వాడికి కూడా తెలియదు. అటువంటి వ్యక్తి చనిపోతే ఆ యొక్క బాడీని తీసుకువెళ్తున్నప్పుడు అందరూ అసహించుకుంటారు. ఎదురొచ్చే వాళ్ళందరూ కూడా తప్పుకోండి రా, తప్పుకోండి, శవం వస్తుంది, తప్పుకోండి, తప్పుకోండి అని అంటారు, అసహించుకుంటారు. అది ఒక రకమైన చావు. అది ఎటువంటి వాళ్ళకు వస్తుందో ఏమిటో మీరు సమాజంలో మీరు జాగ్రత్తగా దాన్ని కనిపెట్టి ఉండండి. రెండో రకమైన చావు, దీన్ని లారీ చావు అని అంటారు. ఈ లారీ చావుల్లో 2 రకాలు. మళ్ళా లారీ చావుల్లో ఒకడు పేరు మోసిన పెద్ద గూండానో లేకపోతే మర్డరిస్టో, టెర్రరిస్టో, ఇంకొక ఇష్టో, ఒక నేరస్తుడు, పేరు మోసిన నేరస్తుడు చనిపోతే అతని పేపర్లో కూడా వేస్తారు, ఫలానా వాడు చనిపోయాడు, చంపబడ్డాడని రాస్తారు.
అది పేపర్ చూసి వాడెవడో సమాజంలో ఎవడికి అంత అప్పటి వరకు తెలీదు. ఈ పేపర్ వార్తల వలన, టీవీ వార్తల వలన, ఇంకో వేరే చోట పలానోడిని చంపేశారంట, అతను ఎంతమందిని చంపాడో తర్వాత సంగతి, ఇతన్ని చంపారంట అని చెప్పేసి అని చూడటం కానీ అతను లారీ మీద తీసుకొని వెళ్తూ ఉంటారు. ఆ బాడీని, ఆ యొక్క బాడీని లారీ మీద తీసుకెళ్ళేటప్పుడు అబ్బో ఆయన ఫాలోవర్సు, ఆయనకున్న క్రిమినల్స్, ఆయనకున్న రౌడీలు, ఈ గ్యాంగ్ అంతా కూడా ఆయన పక్కన ఉంటుంది. హడావుడి చేస్తుంటారు, డ్రమ్ములు, డబ్బు, డ్యాన్సులు, డప్పులు అన్నీ ఉంటాయి. చూసేటప్పటికి వాడు ఎవడో మనకు తెలియకపోయినా కూడా ప్రతి ఇంటోళ్ళు కూడా ఈ ఆడోళ్ళు మగోళ్ళు మొత్తం కూడా తొంగి చూస్తుంటారు, ఇవాళ పేపర్లో పడింది అతను తీసుకెళ్తున్నారండి అని. అది ఒక రకమైన చావు. నేను చెప్పిన రెండో రకంలో ఒక రకం. రెండో రకం ఏమవుతుందంటే, వీళ్ళు ఎవరైనా పేరు ప్రతిష్టలు సంపాదించుకొని అసోసియేషన్ ప్రెసిడెంటో లేకపోతే ఒక కార్పొరేటరో లేకపోతే ఇంకోటి చేసిన ఆడ అయ్యుండి అతను ఆ పార్టీలో ప్రముఖుడు, అటువంటి వాడికి కూడా అక్కడ అతనికి కొంత ఫాలోవర్స్ ఉంటారు కాబట్టి మంచి చేసి చచ్చిపోతాడు కనుక మంచి చేసి చనిపోయేవాడు, ఇందాక చెడు చేసి చనిపోయేవాడు, ఇద్దరికి కూడాను డప్పులు వాయిద్యాలు అన్నీ ఉంటాయి, లారీ ఎక్కిస్తారు కాబట్టి వీళ్ళిద్దరికీ లారీ చావు అంటారు. వాళ్ళని కూడాను మరి ప్రజలు తొంగి తొంగి చూస్తారు, ఆ బాడీని చూడటానికి ఇష్టపడతారు, పైన పెడతారు, అందరూ వాళ్ళకి తెలియపోయినా కూడా చూడటానికి ఇష్టపడతారు. దాన్ని లారీ చావు అని అంటారు. ఇక మూడోది వచ్చి చూస్తే గంధపు చెక్కల చావు. ఇది మరి సహజంగా అందరికీ రాదు. ఇది గంధపు చెక్కలు అంటే కొంతమంది ఇంపార్టెంట్ ప్రామినెంట్ పర్సనాలిటీస్ ఎవరైతే చనిపోతారో వాళ్ళు అక్కడ బాడీ కూడా కనిపి ఉండదు, ఏ దీంతో బాంబుల ద్వారానో లేకపోతే తుపాకుల ద్వారానో ఇంకో రకంగా ఇంకో రకంగా చనిపోతారు. పెద్ద పెద్ద మరి సీఎంలు కానివ్వండి, ప్రైమ్ మినిస్టర్స్ కానివ్వండి, మాజీ ప్రైమ్ మినిస్టర్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా గంధపు చెక్కలతో ప్రభుత్వ లాంఛనాలతో చేస్తారు. ఇది మరి ఇదొక రకమైన చావు. వీళ్ళకి ఏం చేస్తారంటే అక్కడే తప్పుకుంటారా తప్పుకుంటారా అని అసహించుకుంటారు మొదటి దశలో. ఇక్కడ వాడు ఎంత చెడ్డోడవని మంచోడవని ఈ యొక్క దేశంలో పేరు ప్రఖ్యాతులు గాంచిన వ్యక్తి అవడం వలన అతనిని గంధపు చెక్కలతో మరి ప్రభుత్వం వాళ్ళని ఆ శ్మశానంలో కాల్చడానికి ఇష్టపడుద్ది. శ్మశానం ఒకటే, పేదవాడికి మంచివాడికి అందరికీ కూడా అసహించుకునే చావుకు కానీ, లారీల చావుకు కానీ, ఈ గంధపు చెక్కల చావుకు కానీ దానికి కూడా ఒకటే శ్మశానం, కానీ చావుల్లో డిఫరెన్స్. అదేవిధంగా కొంతమంది ఆయా రంగాలలో పేరు ప్రఖ్యాతిగాంచిన వాళ్ళు, అంటే మన ఈ మధ్య మన శ్రీదేవి గారు సినిమాల్లో పెద్ద పేరుగాంచిన ఆవిడ ఎక్కడో చనిపోతే తీసుకుని వచ్చి ప్రభుత్వ లాంఛనాలతో ఆయనకి ఇచ్చేశారు. అదేవిధంగా కొంతమంది ప్రముఖులు ఈ యొక్క దేశానికి కానీ రాష్ట్రానికి కానీ ప్రజలకు కానీ మంచి మంచి పనులు చేసి కీర్తి ప్రతిష్టలు సంపాదించి వాళ్ళు ఈ లోకంలో వాళ్ళ యొక్క యాత్ర ముగించితే, వాళ్ళు చనిపోతే వాళ్ళకి ప్రభుత్వం కూడా ప్రభుత్వ లాంఛనాలతో గుర్తించి వాళ్ళ యొక్క భౌతిక దేహానికి చివరికి అంత్యక్రియలు చేస్తుంది అన్నమాట. ఇదో రకమైన చావు. కాబట్టి ఇన్ని రకాలైన చావులు మనం ప్రతిరోజు చూస్తుంటాం. కాబట్టి నేను ఈ వీడియోలో చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు అసహించుకునే చావు దగ్గరికి తప్పుకుంటారా తప్పుకుంటారా అని చెప్పేసి ప్రజలు అసహించుకునే చావుని ఎవరు కోరుకోకండి అని చెప్పదలుచుకున్నాను. కాబట్టి ఎంతో కొంత ఈ సమాజానికి కాంట్రిబ్యూషన్, మీ యొక్క బాధ్యత మీరు చూపించండి. మీ యొక్క కుటుంబానికే కాకుండా, మీకు వ్యక్తిగతంగా కాకుండా ఈ సమాజంలో కూడా మీరు ఎంతో కొంత ఈ సమాజానికి మంచి చేస్తే అది మీ యొక్క చనిపోయిన తర్వాత అది మీకు కనపడుతుంది. అదే కొందరైతే నేను చనిపోయిన తర్వాత కూడా బతికి ఉండాలి. ఇందిరాగాంధీ అదే చేసింది, రాత్రి రాత్రే యోచించింది, ఆమె చనిపోయిన తర్వాత కూడా ఆమె బ్రతికుండాలని చెప్పేసి 20 సూత్రాల ఆర్థిక కార్యక్రమాన్ని తెచ్చింది. ఇప్పటికీ ఆమెకి దేశం అంతా కూడా ఆమె విగ్రహాలు ఉన్నాయి, చాలామంది అలా ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్రంలో మరి సీనియర్ ఎన్టీఆర్ గారు వారు అంతే, వారు కూడా ప్రజలకి ఎంతో మేలు చేయడానికి, తెలుగువారి యొక్క ఆత్మ గౌరవాన్ని నిలబెట్టడానికి ఎంతో ప్రయత్నం చేశారు. వారి విగ్రహాలు కూడా అనేక చోట మనం చూస్తాం. అదే విధంగా రాజశేఖర్ రెడ్డి గారు కూడా ఎంతో విధమైన ప్రజలకు మేలు చేశారు కాబట్టి ఆయన విగ్రహాలు కూడా మనం ఊరు ఊరిలో కూడా మనం చూస్తాం. కాబట్టి మీరు ఈ 4 రకాల చావుల్లో మీరు ఏ స్థాయిలో ఉన్నారు, మీ గమ్యం ఏమిటి, మీ యొక్క ప్రయాణం ఏమిటి, మీరు చేస్తున్న పని ఏమిటి, పొరపాటున మీరు చనిపోతే ఈ సమాజంలో మీ స్థానాన్ని ఏమిటో మీరు ముందుగానే ఎంచుకోండి. ఎంచుకొని ఈ 4 చావుల గురించి మీరు ప్రతి వాళ్ళు కూడా తెలుసుకోవాల్సిన అవసరం. ఎవరైనా సరే మీ యొక్క భౌతిక దేహం వెళ్ళేటప్పుడు ఈ నాలుగులో ఏదో ఒక రకమైన చావుని మనము చూస్తాం. పేపర్లో చూడండి, టీవీల్లో చూడండి, ఎలాగైనా చూడండి. కాబట్టి మనిషి బ్రతికున్నప్పుడే అతను చావేమిటి, అతని జీవితం యొక్క మరి అర్థమేమిటి, పరమార్థం ఏమిటి, ఆయన ఈ సమాజానికి చేసిందేమిటి అనే అంశం ప్రతి ఒక్కళ్ళు యోచించాలి అతను చేసిన పని వల్ల. అంతేకాకుండా కొంతమంది మరి వాళ్ళ కుటుంబము ఇటు కొరకే ఉన్నా వాళ్ళు బంధువులతోనూ సఖ్యత కలిగి ఉండరు. కాబట్టి వాళ్ళు కూడా కనీసం చనిపోయిన తర్వాత భౌతిక దేహాన్ని తీసేయడానికి కూడా మనుషులు ఉండరు. మేము అటువంటి ఎన్నో చూసాం. వాళ్ళ బంధువులు ఉంటారు, కానీ ఆయన బతికున్నప్పుడు మాకేం చేశాడు, ఎందుకు వెళ్ళాలి అనే ఆలోచనతో ఉంటారు. కాబట్టి ఈ వీడియో చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు మంచి మనసుతో ఈ యొక్క వీడియోని మీరు చూసి మీరు చేస్తున్న క్రియలను బట్టి మీ యొక్క చావు జరిగిన రోజున మిమ్మల్ని మీ యొక్క ఇదేమిటో అందరికీ ప్రజలందరికీ తెలుసుద్దని. కాబట్టి ఈ 4 చావుల్లో మీరు ఏదో ఒక దానికి సంబంధించి ఉంటారని ఎవరు కూడా అసహించుకునే చావుకి, చేదరించుకునే చావుకి తప్పకుండా తప్పకుండా అని సమాజం అంతా కూడా మిమ్మల్ని మరి బహుభయంకరంగా దూరపరిచే చావుకి మీరు ఎవరు కూడా లేకుండా మీరు గంధపు చెక్కల చావుకు, ప్రభుత్వం లాంఛనాల ప్రకారం జరిగే చావులకి మీరు స్వాగతం చెప్పి అక్కడ కూడా ప్రజలు అనేక మంది తప్పకుండా తప్పకుండా నేను ఆ బాడీని చూడాలి చూడాలని చచ్చిపోతారు. ఇందిరాగాంధీ చనిపోయినప్పుడు ఎంతమంది చనిపోయారండి? ఎన్టీ రామారావు గారు చేసినప్పుడు ఎంతమంది వాళ్ళు తోసుకుని వెళ్ళారు చూడడానికి? అదేవిధంగా మరి రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఎంతమంది చనిపోయారు? అలాంటివి చావులు మనకంతా కూడా మీరు చేసే క్రియలను బట్టి ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా యోచించండి, మీరు ఏ క్రియల్లో మీరు చేస్తున్నారో, ఎటువంటి ప్రయాణం మీరు జీవితంలో చేస్తున్నారో, మీ జీవిత గమ్యం ఏంటో యోచించుకొని ఈ యొక్క వీడియోని సహృదయంగా మీరు చూడాలని నేను ఈ వీడియోని చేస్తూ ఉన్నాను.